Hi everyone, side stitches పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా పట్టుకోవాలి. షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి ఈ కుట్టును పట్టుకుని చేతిని కూడా ఇలా ఫోల్డ్ చేసి పట్టుకోవాలి. అలా కాకుండా కింద నుంచి ఎడ్జెస్ సమానంగా పట్టుకుని పెట్ ఫోల్డ్ చేసామనుకోండి, ఈ ఈ ఫోల్డింగ్ అనేది పైన ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా రాదు, కొంచెం అవతలకో యువతలకో వెళుతుంది. అందుకని షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, నేను ఎలా అయితే ఫోల్డ్ చేశానో అలా ఫోల్డ్ చేసుకోవాలి. కింద నుంచి ఫోల్డ్ చేసామనుకోండి సరిగ్గా రాదు. ఒక్కొక్కసారి చంక దగ్గర మనం ముక్కలేస్తాం కదా, దాన్ని బట్టి హెచ్చు తగ్గులు వస్తాయి. అందుకని షోల్డర్ దగ్గర నుంచి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఆమ్లు చూసుకోవాలి. నాకు సెవెన్ ఇంచెస్ వస్తుంది, అంటే ఫుల్ రౌండ్ ఫోర్టీన్ ఇంచెస్ సగం తీసుకోవాలి. సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఈ పైపింగ్ వచ్చినప్పుడు కుట్టేటప్పుడు కొంచెం అటు ఇటు జరిగిపోతే, అందుకనే ఒక హాఫ్ ఇంచ్ ముందుకు తోసి అక్కడి నుంచి కుట్టాలి. ఆ తర్వాత పాదం అనేది వెనక్కి జరుపుకుంటే థ్రెడ్ థ్రెడ్ పైపింగ్ అనేది జరగకుండా కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు చెస్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టూ ఇంచెస్ మార్జిన్ ఇచ్చాను దీనికి, అందుకని టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. కింద బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఇంకొక బాడీ పార్టు, ఆ పార్టు ఈ పార్ట్కి సమానంగా పెట్టుకుంటే కింద కూడా మార్క్ చేయాల్సిన అవసరం లేదు. రెండు సమానంగా పట్టుకోవాలి. హ్యాండ్కి వేసిన ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు ముందుకు ఉండేలా చూసుకోవాలి. కింద వైపును కూడా ముందుకు ఉండేలా చూసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇది పాదం కిందకి వెళ్ళినప్పుడు ఒకసారి పాదం పైకి లేపుకుని కుట్టేసుకుంటే ముందుకి ఈజీగా వెళ్ళిపోతుంది. అలాగే వేస్ట్ దగ్గర కూడా టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టూ ఇంచెస్ మార్జిన్ ఇస్తే two inches, one and half ఇస్తే వన్ అండ్ హాఫ్. కట్ చేసేటప్పుడు ఎంత మార్జిన్ ఇచ్చుకుని కట్ చేస్తామో అంత మార్క్ చేసుకోవాలి. దీనికి కూడా అంతే, కింద పార్ట్ కూడా సమానంగా పెట్టుకొని కింద వరకు కుట్టేసుకోవాలి. చూడండి, సమానంగా సరిపోయినాయి. మనం కట్ చేసేటప్పుడు ఎంతైతే ఖర్చు వదిలి కట్ చేస్తామో కుట్టేటప్పుడు కూడా అంతే ఖర్చు పట్టుకుని కుట్టామనుకోండి, ఇలా పర్ఫెక్ట్గా కలిసిపోతాయి సైడ్ జాయింట్లని. చేతులు యాడ్ చేసేటప్పుడు కానీ, నడుము పట్టి కుట్టేటప్పుడు కానీ, కట్ చేసేటప్పుడు ఎంతైతే మార్జిన్ ఇస్తామో అంతలోనే కుట్టాలి. అప్పుడే కరెక్ట్గా ఇలా కలిసిపోతాయి. చూడండి, కింద వేస్ట్ దగ్గర సమానంగా వచ్చేసింది. అలాగే ఆమ్ హోల్ దగ్గర కూడా ఇలా ప్లస్ మార్క్ లాగా రావాలి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా వేసుకుంటే కరెక్ట్గా వస్తాయి సైడ్ జాయింట్లు అనేవి. చివరి కూడా కింద కూడా ఈ పైపింగ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. చూడండి, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. చూడండి, బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇలా ఉంది. Thank you for watching.